పొద్దున్నే వీడియో తీస్తున్నాను. Good morning, happy Sunday. మీ ఇంట్లో ఏమేమి వంట చేసినారు? నేనైతే పొద్దున్నే అన్నం చేసిన, చట్నీ ఉంది, ఇంకా గంజి కూడా అట్నే పెట్టుకున్నా తాగుదామని. ఇంకా వీడియోకి వెళ్దాము. వీడియో అయితే ఇంకా ఈరోజు నేను బయట తీస్తున్నా, చెట్టు కింద బాగా చల్లగా ఉంటుందని. ఎందుకంటే ఇంకా వాతావరణం కొంచెం బాగాలేదన్నమాట. ఇంకా బయట వీడియో తీద్దామని ఇంకా ఈరోజు తీస్తున్నాను. ఇంకా మన వీడియోలోకి వెళ్తే ఇది నా పొయ్యి అండి, బయట పొయ్యి.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు సండే కదా, హ్యాపీ సండే. మీ ఇంట్లో ఏమేమి వంటలు చేశారో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా పొద్దున్నే కొంచెం వంట అయితే చేసినాను. మార్నింగ్ ఇప్పుడు 10:30 అవుతుంది, కరెక్ట్ 10:30 అవుతుందండి. నేను వచ్చేసి ఇంకా ప్లానింగ్ చేస్తాను. దాంతో శారీ ఉందన్నమాట ఒకటి కొత్తది. నేను వర్క్ చేస్తాను కదా, మన ఛానల్లో కూడా చాలా వరకు వర్క్ వీడియోలు ఉంటాయి. ఓకే అబ్బాయి, ఈ ఒక శారీ చూపిస్తాను. ఆ శారీకి వర్క్ వేయాలా వద్దా అని ఉన్నాట, మీకు కూడా చూపిస్తా చూడండి. మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. అయ్యో, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మన ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. చూసేయండి, నేను ఒక శారీ చూపిస్తాను మీకు. శారీ అయితే అక్కడ పెట్టినాను అనమాట. వీడియో నేనైతే బయట ఉన్నానండి, బయట వీడియో తీస్తున్నాను. చెట్టు కింద ఉన్నాను ప్రజెంట్. మా ఇంటి బయట చెట్లు ఉన్నాయి, చుట్టూ చెట్లు ఉన్నాయి, నేను చూపిస్తా చూడండి పక్కన. ఆ చెట్ల కింద బయట బాగుందని, లొకేషన్ ఇంకా చల్లగా ఉందని బయట వీడియో తీస్తున్నాను. చూసేయండి మీరు కూడా. బయట వీడియో తీసేటప్పుడు నాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది, చుట్టూ వేరే వాళ్ళు ఉంటారు. నేను కెమెరా పట్టుకొని మాట్లాడాలంటే నాకు చాలా ఇబ్బంది ఉంటుందండి, నిజం ఇది మాత్రం. వీడియో తీయలేను అసలు నేను బయట ఉంటే. మీకైతే శారీ చూపిస్తాను, ఆ శారీకి వర్క్ బాగుంటుందా లేదా చెప్పండి. ఇంకోటి, నేను చాలా వరకు డిజైన్స్ కొన్ని మీకు చూపిస్తాను. ఆ డిజైన్లో వర్క్ నేర్చుకొని కూడా నేను బయట వాళ్ళకి వేయడం లేదనమాట. ప్రజెంట్ ఇప్పుడు ఇంట్లోనే ఉన్నాను. యూట్యూబ్ ఛానల్ పెట్టి కూడా ఒక 8 నెలలు 8 నెలలు అవుతుందండి. ఇప్పుడు డైలీ వేస్తూ ఉంటా, ఎప్పుడన్నా వేస్తూ ఉంటా, జాకెట్లను బట్టి ఇంకా ఎక్కువ వేయను అనమాట. ఈ శారీ వచ్చేసి కొత్తది, ఇప్పుడు మీ ముందే ఇప్పదీస్తాను చూడండి. దీని బ్లౌజ్ కూడా బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ బ్లూ కలర్ అనమాట. ఇది బ్లౌజ్ అనుకుంటా అండి.
శారీ అయితే బాగానే ఉంది, కానీ దీనికి వర్క్ వేయాలంటే ఈ క్లాత్ పనికి రాదనమాట. అంటే ఎక్కువ మగ్గం సూది పెట్టడం వల్ల అది కొంచెం పిగిలిపోయినట్టు అవుతుంది. ఇంకా నేను మళ్ళీ క్లాత్ తీసుకోవాల్సింది, ఇంకా ఖచ్చితంగా దీనికి మగ్గం వర్క్ జాకెట్ వేసుకోవాలంటే నేను మళ్ళీ సపరేట్గా క్లాత్ తీసుకోవాల్సిందే. దానికైతే నేను ఆ శారీకి అయితే ఈ డిజైన్లో కొంచెం డిజైన్ తగ్గించి ఈ డిజైన్ వేద్దాం అనుకుంటున్నా. డిజైన్ చూపిస్తా చూడరి. ఈ డిజైన్ నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ ఈ డిజైనే ఇంకా ఆ శారీకి కూడా వేయాలనుకుంటున్నా. బాగుంటుంది ఈ డిజైను. ఈ డిజైన్ వేసి సంవత్సరంన్నర అవుతుంది. చూడండి ఇంకా ఎంత బాగుందో. తమ్నేల్ కోసం మనం ఒక స్టిల్ ఇద్దాం. బాగుంది ఈ డిజైన్, మీరు కూడా చూడండి, ఇంకా మెరుస్తుంది అనమాట. ఒక సంవత్సరంన్నర అవుతుంది నేను ఈ డిజైన్ వేసి, ఒక 2 టైమ్స్ కట్టుకొని ఉంటా. ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్కి డిపి ఈ జాకెట్ అనమాట, ఈ శారీ జాకెట్. ఈ డిజైన్ అయితే వేయాలనుకుంటున్నా అండి. ఓకే అండి, మన ఛానల్ ఇంకా మంచి మంచి బ్లాగ్ తీయాలనుకుంటున్నా. ఇంకోటి వచ్చేసి ఆ శారీకి బ్లౌజ్ తీసుకురావాలా, మెటీరియల్ తీసుకురావాలా. మగ్గం వర్క్ వేయాలంటే కొంచెం కష్టమే, ఆ జాకెట్ మీద చాలా కష్టం అనమాట. అది చూపించాలని మీకు చూపిస్తాను, ఎలా ఉందో కామెంట్ చేయండి, సరేనా. ఇంకొకటి ఆ బ్లౌజ్, ఆ చీర గురించి కూడా మీరు చెప్పండి, దానికి వర్క్ వేయాలా వద్దా, వేస్ట్ అవుతుందా, అది కూడా మీరు చెప్పండి ఖచ్చితంగా, ఓకేనా. ఓకే అండి, బాయ్. మేము వంట చేసుకోవాలి.